హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఇవాల్టి వీడియోలో దొండకాయ పచ్చడి టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మనము దొండకాయ కర్రీ కానీ దొండకాయ పచ్చడి కానీ చేసుకుంటుంటాం కదా. ఈసారి మీరు దొండకాయ పచ్చడి చేస్తే ఒక్కసారి నేను చూపించిన ప్రాసెస్లో కూడా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే దీనికోసం ముందుగా మనం ఎంతైతే దొండకాయ పచ్చడి చేసుకోవాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా దొండకాయ ముక్కలు, కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టు. ఒక బాండీలో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేడి చేసుకోవాలండి. వేడైన తర్వాత మధ్యగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకొని ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు మధ్యగా కట్ చేసి వేయడం ద్వారా మొహం మీద చిట్లకుండా ఉంటాయి. ఇలా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు పచ్చిమిరపకాయలు మగ్గనివ్వాలి. కొంచెం పచ్చిమిరపకాయలు రంగు మారుతున్నట్టు అనిపిస్తాయి కదా, ఆ స్టేజ్లో ఒక టేబుల్ స్పూను ధనియాలు వేస్తున్నాను. ఈ ధనియాలు వేయడం ద్వారా దొండకాయ పచ్చడి మరింత టేస్టీగా మారుతుందండి. పచ్చిమిరపకాయతో పాటే ధనియాలు యాడ్ చేస్తే ధనియాలు త్వరగా మగ్గిపోతాయి కదా, మాడిపోతాయి. అందుకని సగం వరకు పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత మాత్రమే ధని ఈ ధనియాలు పచ్చిమిరపకాయలు మంచిగా మగ్గిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి సైడ్గా ఉంచేస్తే చల్లారిపోతాయండి. ఈలోపు కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అదే బాండీలోకి నేను వేరే ఏ ఆయిల్ యాడ్ చేయకుండా దొండకాయ ముక్కల్ని వేసి కొద్దిగా పసుపు వేసి మంచిగా పసుపు ఆయిల్కి దొండకాయ ముక్కలకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెడితే ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసి దొండకాయ ముక్కలు మగ్గుతూ ఉంటాయి. లిడ్ ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుంటే నాకు ఇక్కడ కొద్దిగా దొండకాయ ముక్కలు గిన్నెకి అతుక్కుంటున్నాయి. తక్కువ నూనెతో కాబట్టి అతుక్కుంటున్నాయండి. నూనె ఎక్కువైనా పర్లేదు అనుకునే వాళ్ళు ఆయిల్ కొంచెం యాడ్ చేసుకోవచ్చు దొండకాయ ముక్కలు వేసే ముందు. మరొకసారి కలిపి లిడ్ పెట్టి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మగ్గించాను. ఇలా మగ్గుతున్నప్పుడే ఉప్పు వేస్తే దొండకాయ ముక్కలకి ఆ ఉప్పు పట్టుకొని ఉప్పు కరిగితే వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్లో దొండకాయ ముక్కలు మంచిగా మగ్గుతాయి. సో మాడకుండా మగ్గుతాయి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు వేసుకొని దాంట్లోకే ఒక టీ స్పూను తెల్ల నువ్వులు, ఒక టీ స్పూను జీలకర్ర వేసి మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ తెల్ల నువ్వులు, జీలకర్ర, ధనియాలు వేయడం ద్వారా ఈ దొండకాయ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు టమాటోనో లేదా మీరే ప్రాసెస్లో చేసినా ఒక్కసారి అలా కాకుండా ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. మీరు ఒకవేళ ఏ విధంగా చేస్తారో నాకు ఒక కామెంట్ చేయండి. ఇవి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ చింతపండు గుజ్జును వేసానండి. చింతపండు గుజ్జు ప్లేస్లో మీరు కావాలంటే చిన్న చింత ముద్ద అయినా వేసుకోవచ్చు, చింతకాయ ముద్ద.
చింతపండు ముద్ద వేసిన తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ మంచిగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకుంటే అవి మగ్గిపోతాయండి దొండకాయ ముక్కలు. ఇలా మగ్గిపోయిన వాటిని ముందుగా మనం మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, ధనియాలు, అదే దాంట్లోకి ఈ దొండకాయలు, చింతపండు ఇవన్నీ వేసి మగ్గించున్నాం కదా, ఆ దొండకాయ ముక్కలన్నింటిని కూడా ట్రాన్స్ఫర్ చేసి కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలండి. దీంట్లోకి ఎటువంటి వాటర్ యాడ్ చేయ అక్కర్లేదు, అదే నలిగిపోతుంది. మరీ మెత్తగా నలగవసరం లేదండి, కొద్దిగా కచ్చా పచ్చాగా ముక్కలు తగులుతుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. సో మనకి ఇది ఇంకా గట్టిగా అనిపిస్తుంది కదా, అలా అనిపిస్తే కొంచెం చింతపండు నీళ్ళు నానబెట్టుకొని కొద్దిగా గోరువెచ్చనున్న నీళ్ళు యాడ్ చేసుకోవాలి. చల్ల నీళ్ళు అయితే పచ్చడి త్వరగా పాడైపోతుంది. సో దీంట్లోకి మంచిగా పోపు వేసుకోవాలండి. పోపులోని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు కరివేపాకు రెబ్బలు, కొద్దిగా ఇంగువ, ఎండుమిరపకాయలు వేసి మంచిగా పోపు స్మెల్ వస్తుంది కదా, పోపు అయిన స్మెల్, పోపు మాడకముందే పోపును దించేసుకొని ఈ దొండకాయలోకి యాడ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ దొండకాయ పచ్చడి వేడి వేడి అన్నంలో కానీ దోశల్లో కానీ చాలా బాగుంటుంది. Thank you for watching.